ఉన్నాయి. ఇప్పుడు మన రంపచోడవరం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా రాజోలు ఎమ్మెల్యే గారు కూడా రావడానికి సిద్ధపడిన తర్వాత సీఎం గారు రివ్యూ చేస్తూ ఉన్నారు. అక్కడ ఉండిపోయారు, లేట్గా కూడా వస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన పాశం సునీల్ కుమార్ గారు ఒకప్పటి నెల్లూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లా గూడూరికి ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు కూడా రెండవసారి ఎమ్మెల్యే పనిచేస్తారు. ఈ వేదిక మీద ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలో ఒకరు అత్యంత సీనియర్ అయితే మరొకరు రాజకీయాల్లో యంగ్స్టర్ అని చెప్పాలి, జస్ట్ 50+. సారు రెండవసారి ఎమ్మెల్యే, అదేవిధంగా ఎంఏ చదువుకున్నారు. కోనేటి ఆదిమూలం గారు అయితే ఎమ్మెల్యే గారు బిఏ చదువుకున్నారు ఓల్డెన్ డేస్లో. ఈసారి అయితే ఎంఏ చదవడం జరిగింది. అంటే ఈ రోజున ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా విద్యావంతులుగా ఉన్నారు, ఒకప్పటిలాగా చదువు లేని వాళ్ళు కాదు. కాబట్టి ఈ విషయాలు కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మన ఎమ్మెల్యేలు చూసుకుని ఏమనుకుంటామంటే మనకి 36 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఎస్సీ ఎస్టీ కలిపి 29 + 7. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మనందరం ఏం ఆలోచిస్తామంటే ఆ పర్టికులర్ నియోజకవర్గం ఎస్సీ ఎస్టీకి సంబంధించి కాకుండా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మా ఎమ్మెల్యే గారు గూడూరు అంటే ఏ నియోజకవర్గమైనా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 36 నియోజకవర్గాల యొక్క ఎమ్మెల్యేలు కూడా మన ఎమ్మెల్యేలు అని చెప్పేసి భావిస్తూ ఉంటాం. ఎక్కడ ఏ అట్రాసిటీ జరిగినా కూడా మా గూడూరు ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు దాని మీద స్పందిస్తారని చెప్పేసి మనం కోటిన్నర కళ్ళతో చూస్తా ఉన్నాం. ఈ రోజున 36 నియోజకవర్గం సంబంధించి అంటే ఎస్సీ ఎస్టీలు ఆంధ్రప్రదేశ్లో కోటిన్నర మంది ఉంటే కేవలం ఈ యొక్క 36 నియోజకవర్గాల్లో ఎస్సీ ఎస్టీలు 50 లక్షల మంది అని చెప్పేసి గమనించవలసిన అవసరం ఉంది. ఒకసారి కనుక అంబేద్కర్ యొక్క చేసిన కృషిని మీరు ఆలోచించినట్లయితే నేను పుట్టి పెరిగిన భారతదేశం అయితే ఓడిపోయాను, కానీ ప్రపంచ దేశాల్లో నేను సక్సెస్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇంగ్లాండ్ వారితో పోరాడి కమ్యూనల్ అవార్డు తీసుకొస్తే ఇక్కడ అదే కమ్యూనల్ అవార్డుని 1932 పూనా ప్యాక్ట్ ద్వారా ఇక్కడ ఫెయిల్ చేయడం జరిగింది. 1932 పూనా ప్యాక్ట్ అంటే ద్వంద్వ నియోజకవర్గాలు, అంటే మనం ఏ నియోజకవర్గం నివసిస్తా ఉన్నామో ఎస్సీ ఎస్టీ సపరేట్ ఎమ్మెల్యే ఉంటారు, అదే విధంగా అందరికీ కలిపి ఒక ఎమ్మెల్యే ఉంటారు. అంటే మనకి 2 ఓట్ల విధానం అన్నమాట అది. అటువంటిది ఫెయిల్ అయిపోయాం. అందుకని ఈ రోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో ఏ అట్రాసిటీ జరిగిన ఎస్సీ ఎస్టీ పట్ల ఎక్కడైతే మన ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు వాళ్ళే మాట్లాడతారని చెప్పి చూడటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన మిత్రులారా, సారు గూడూరు మున్సిపాలిటీకి చైర్మన్ కూడా చేయడం జరిగింది. ఈ రోజున ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యేలు మనకి ఎంతో ఆదర్శం. కాబట్టి వారి యొక్క చెప్పిన విషయాలను కూడా మనందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. దయచేసి పాశం సునీల్ కుమార్ గారిని మీ యొక్క కర్తాలతో స్వాగతిస్తా ఉన్న వారిని ఉపన్యసించవలసిందిగా.
అందరికీ జై భీమ్. పెద్దలు ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి డాక్టర్.